హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో మనం వినబోయే కథ ఏంటో తెలుసుకునే ముందు మీ అందరికీ కూడా నా చిన్న రిక్వెస్ట్. కొత్తగా మా ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరి ఇప్పుడు లేట్ చేయకుండా కథలోకి వెళ్ళిపోదాం. కుర్చీలో కూర్చొని పేపర్ చదువుతున్న మాధవయ్య చేతికి కాఫీ కప్పును అందిస్తూ, మావయ్య గారు, మీకు ఈ విషయం తెలిసిందా అడిగింది కోడలు స్వాతి. ఏ విషయం అమ్మా అడిగాడు మాధవయ్య. అందుకు స్వాతి, జగదీశ్వరరావు గారు పోయిన విషయం అంది. ఏ జగదీశ్వరరావు అడిగాడు మాధవయ్య కంగారుగా. అదే మావయ్య, మన పక్క వీధిలో ఉంటారు, అప్పుడప్పుడు మన ఇంటి ముందు నుండి వెళ్తూ మాధవయ్య అని కేక వేస్తారే ఆయన. ఉదయాన్నే మన పని మనిషి చెప్తే తెలిసింది మావయ్య అంది స్వాతి. కోడలి మాటలకు మాధవయ్య చేతిలో ఉన్న కాఫీ కప్పు డబేళ్ళ కింద పడింది. అది చూసి క స్వాతి కంగారు పడి మావయ్య అని పిలిచింది. మాధవయ్య షాక్ నుండి తేరుకుని, మరి ఇప్పటి వరకు నాకెందుకు చెప్పలేదమ్మా? సరే నేను ఓసారి వెళ్ళొస్తానని హడావిడిగా బయలుదేరాడు. మాధవయ్య వెళ్ళేసరికి జగదీశ్వరరావు కొడుకింటి ముందు టెంట్ వేసింది. బంధువులతో వాకిలంతా నిండిపోయింది. వచ్చిపోయే బంధువుల పలకరింపులు, ఏడుపులతో ఆ ఇంటి వాతావరణం అంతా సందడిగా ఉంది. కోడలు చెప్పింది విన్న మాధవయ్య నమ్మలేకపోయాడు. నిన్న సాయంత్రమే కదా మేమిద్దరం పార్కులో నాలుగు రౌండ్లు తిరిగాం. ఒంట్లో నలతగా ఉన్నట్టు కూడా ఏమీ చెప్పలేదే. అలాంటిది ఉన్నట్టుండి ఇలా హఠాత్తుగా ఏం జరుగుంటుంది? అంతా ఓ కలలా అనిపిస్తుందని మాధవయ్య జగదీశ్వరరావు భౌతికకాయం దగ్గరికి వెళ్ళి చూశాడు. ప్రశాంతంగా నిద్రపోతున్నట్టు ఉన్న ఆయన చూస్తూ, జగ్గు, నన్ను వదిలి వెళ్ళిపోయావా? నా బాధలను పంచుకోవడానికి ఇన్నాళ్ళు నాకు మంచి స్నేహితుడున్నాడని ధైర్యంగా ఉన్న నేను నా బాధని ఎవరికి చెప్పుకోను? అన్ని విషయాలు నాతో పంచుకున్న నువ్వు నా నుండి దూరంగా వెళ్ళిపోతున్నావనే విషయం ఎందుకు దాచిపెట్టావు? ఇన్ని రోజుల మన స్నేహానికి ఇదేనా నాకు నువ్వు ఇచ్చిన బహుమతి అంటూ మాధవయ్య తన స్నేహితుని వద్ద నిల్చుని మౌనంగా రోదిస్తున్నాడు. ఇంతలో జగదీశ్వర కొడుకు ప్రణయ్ కనిపించడంతో మాధవయ్య తన భుజంపై చేయి వేసి ఓదార్చుతూ, ఎలా జరిగింది బాబు అడిగాడు. అందుకు ప్రణయ్, నిన్న రాత్రి అంతా భోజనం చేశాం, ఇక పడుకుంటా అని నాన్న తన రూంలోకి వెళ్ళాడు. రోజూ ఉదయాన్నే లేచి అలవాటున్న నాన్న తెల్లారినా లేవకపోయేసరికి నాన్న గదికి వెళ్ళి చూస్తే ఉలుకు పలుకు లేకుండా ఉన్నారు. భయం వేసి డాక్టర్ని పిలిపించాం. డాక్టర్ నాన్న పరీక్షించి నిద్రలో గుండెపోటు వచ్చిందని చెప్పాడు అని ప్రణయ్ బాధపడ్డాడు.
కాసేపటికి జగదీశ్వరరావు అంత్యక్రియలకు కావాల్సిన ఏర్పాట్లన్నీ పూర్తయ్యాయి. బంధువులంతా రావటంతో జగదీశ్వరరావుని శ్మశానానికి తరలిస్తున్నారు. డప్పు చప్పులు, డాన్సు, బాంబుల మూతలు మూతల మధ్య తీసుకెళ్తున్న జగదీశ్వరరావుని చూస్తుంటే బ్రతికున్నప్పుడు లేని ఈ ఆర్భాటాలన్నీ మనిషి పోయాక ఎందుకు అనిపించింది మాధవయ్యకి. ప్రణయ్ తండ్రికి తలకొరివి పెట్టడంతో జగదీశ్వరరావు అంత్యక్రియలు పూర్తయ్యాయి. ఇంటికి తిరిగి వెళ్ళిన మాధవయ్యకు పదే పదే జగదీశ్వరరావే గుర్తుకొస్తున్నాడు. పాపం, బ్రతికుండగా ఎంత నరకం అనుభవించాడు. అవన్నీ గుర్తొస్తుంటే తను వెళ్ళిపోయిందే మంచిదనిపించింది మాధవయ్యకి. మాధవయ్య జగదీశ్వరరావులకి రెండు నెలల క్రితమే పరిచయమైంది. మాధవయ్య భార్య శాంత కాలం చేసి రెండు సంవత్సరాలైంది. భార్య పోయిన ఆ నెలల దాకా ఊళ్ళోనే ఉంటున్న మాధవయ్యని తన కొడుకు రఘు, నాన్న ఒక్కరే ఊర్లో ఉండి ఏం చేస్తారు? అసలే మీ ఆరోగ్యం అంతంత మాత్రం. నువ్వు ఒక్కడవే ఊర్లో ఉంటే ఎలా ఉన్నావో ఏంటోని నాకు కంగారుగా ఉంటుంది. నా మాట విని మా ఇంటికి రండి నాన్న. మీరు నాతో పాటు ఉంటే నాకు కాస్త ధైర్యంగా ఉంటుంది. మాటి మాటికి పనులు వదిలిపెట్టుకుని ఇంత దూరం రావాలంటే నాకు ఇబ్బందిగానే ఉంటుంది కదా అని బలవంతం చేయడంతో మాధవయ్యకి కొడుకింటికి రాక తప్పలేదు. ఉదయాన్నే కొడుకు ఆఫీస్కి, పిల్లలు స్కూల్కి వెళ్తే ఇక ఇంట్లో ఉండేది కోడలు స్వాతి, మాధవయ్యే. స్వాతి అస్తమానం ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటుంది. మంచి కలుపుగోలు మనిషి. మావయ్య గారు ఇది కావాలా అది కావాలని పేరుకు కోడలి అయినా మాధవయ్యని తన కన్న తల్లిలా చూసుకుంటుంది. ఇక మాధవయ్య కొడుకు రఘు విషయానికి వస్తే తండ్రిని ఇంట్లో తెచ్చి పెట్టుకున్నాడన్న మాటే కానీ నాన్న తిన్నావా, పడుకున్నావా, ఆరోగ్యం ఎలా ఉంది, ఏమైనా కావాలని పలకరించే సమయం ఉండదు. ఏం చేస్తాం, ఏదో కాలం గడపాలి కదా అని రోజులు వెళ్ళదీస్తున్నాడు మాధవయ్య. మాధవయ్య ఉదయాన్నే లేవటం, బయట వరండాలో కూర్చుని కాఫీ తాగుతూ పేపర్ తిరగటం, ఆ తర్వాత పెరట్లో ఉన్న మొక్కలకు నీళ్లు పోసి స్నానం చేసుకుని ఇంట్లోకి కావలసిన కూరగాయలు తెచ్చి కోడలికి ఇవ్వటం, ఇంట్లో ఖాళీగా ఉండి ఏం చేయాలని భోజనం వేళ అయ్యేసరికి ఇంటికి తిరిగొస్తానమ్మా స్వాతి అని చెప్పి మాధవయ్య అలా బయటికి వెళ్ళటం. ఊరికి కొత్త అవడంతో తెలిసిన వాళ్ళు కూడా ఎవరూ లేరు. సమయం దొరికితే గుడికి వెళ్ళి ఓ గంటో అరగంటో ప్రశాంతంగా గడిపి ఇంటికి వెళ్తాడు. మధ్యాహ్నం భోజనం చేసి కాసేపు రెస్ట్ తీసుకుని సాయంత్రం నాలుగైందంటే వీధి చివరన ఉండే పార్కుకి వెళ్ళి కొద్దిసేపు వాకింగ్ చేసి ఇంటికి వెళ్తాడు.
అలా మాధవయ్య ఓ రోజు సాయంత్రం పార్కుకి వెళ్ళి వాకింగ్ చేసి అలసిపోవడంతో కాసేపు కూర్చున్నాడు. అప్పటికే అక్కడ ఓ వ్యక్తి ఉండటం గమనించాడు మాధవయ్య. పార్కులో ఆడుకున్న పిల్లల వైపు చూస్తూ కూర్చున్న మాధవయ్యని ఆ పక్కనే ఉన్న ఓ వ్యక్తి, మీరు ఇదే కాలనీలో ఉంటారా? ఎప్పుడూ చూడలేదే అడిగాడు. అవునండి, నేను ఈ మధ్యే మా కొడుకింటికి వచ్చాను, ఈ పక్కనే మా ఇల్లు అన్నాడు మాధవయ్య. నేను కూడా మా కొడుకింట్లోనే ఉంటున్నానండి. నా పేరు జగదీశ్వరరావు, ఈ వెనక లైన్లోనే మా కొడుకిల్లు అని చెప్పాడు. అలా పార్కులో కలిసిన మాధవయ్య, జగదీశ్వరరావులు తక్కువ సమయంలోనే మంచి స్నేహితులయ్యారు. వాళ్ళిద్దరూ వాళ్ళ కుటుంబ విషయాలే కాకుండా సమాజంలో వచ్చే మార్పుల గురించి, అందుకు కారణాల గురించి కూడా చర్చించుకునేవారు. ఓ రోజు మాధవయ్య జగదీశ్వరరావుని కలిసినప్పుడు దిగాలుగా కనబడటంతో, ఏమైంది, ఏదైనా ఆరోగ్య సమస్యనా, చాలా దిగులుగా ఉన్నారు అడిగాడు. అందుకు జగదీశ్వరరావు, నా ఆరోగ్యం బాగానే ఉంది, మనసే ఏం బాగాలేదు అన్నాడు. ఎందుకు అడిగాడు మాధవయ్య. నా భార్యకి ఆరోగ్యం బాగాలేదన్నాడు. మరి హాస్పిటల్లో చూపించలేదా అడిగాడు మాధవయ్య. చూపించాం, తనకి చాలా కాలంగా బీపీ, షుగర్ ఉండటంతో కిడ్నీ పాడిందన్నారు. కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ చేయాలంటే బోలెడు ఖర్చు అవుతుందంటే అంత డబ్బు లేక కొంతకాలంగా డయాలసిస్ చేపిస్తున్నా. అయినా తన ఆరోగ్యం రోజు రోజుకి క్షీణిస్తుంది. నలభై సంవత్సరాలు నాతో కలిసి జీవితం పంచుకున్న నా భార్యకి నేనేం చేయలేకపోతున్నానని చాలా బాధగా ఉంది. ఆ బాధ నన్ను ప్రశాంతంగా ఉండటం లేదంటూ బాధపడుతున్న జగదీశ్వరరావుని మాధవయ్య, అందుకోసం అయ్యే ఖర్చుని మీ కొడుకులు భరించలేరా? అసలు మీకు ఎంతమంది పిల్లలు, మీరేం చేసేవారు అడిగాడు మాధవయ్య. మాధవయ్య ప్రశ్నకి జగదీశ్వరరావు తన గతాన్ని చెప్పాడు. నేను గవర్నమెంట్ డిగ్రీ కాలేజీలో జూనియర్ అసిస్టెంట్గా పనిచేసేవాడిని. నా భార్య పేరు ప్రమీల. మాకొక్కడే కొడుకు, పేరు ప్రణయ్. వాణ్ణి బాగా చదివించి మంచి ఉద్యోగంలో స్థిరపడితే చూడాలనేది వాళ్ళ అమ్మ కోరిక. ప్రణయ్ చిన్నప్పటి నుంచి చదువులో అంత చురుకేం కాదు. ఇంటర్ పూర్తయ్యాక ఎంసెట్లో మంచి ర్యాంక్ రాకున్నా, నాన్న నేను ఇంజనీరింగ్ చదువుతానంటే ప్రైవేట్ కాలేజీలో సీటు కొనంటే లక్షలు పోయాలి, అంత డబ్బు ఎక్కడి నుండి తేను, డిగ్రీ చదవమన్నాను. వాడు అందుకు ఒప్పుకోలేదు. ఇంజనీరింగే చదువుతా అని మొండికేశాడు. అందుకు నా భార్య ప్రమీల, వాడు ఇంజనీరింగ్ చదువుతా అని పట్టుబడుతుంటే మీరు డిగ్రీ చదవమంటారేంటి? మనకున్నది ఒక్కడే కొడుకు, వాడు బాగా చదువుకుని ఇంజనీర్ అయితే మనకే కదా గొప్ప, వాడి ఇష్టాన్ని కాదనకండి అడిగింది ప్రమీల.
మొదటి నా భార్య అంటే నాకు ప్రేమే కాదు, గౌరవం కూడా. అందుకే తన మాట నేను ఎప్పుడు కాదనేవాడిని కాదు. అలా ప్రణయ్ ఇంజనీరింగ్ పూర్తి చేసి ఆ తర్వాత ఓ ఆరు నెలలకి ఉద్యోగం సంపాదించాడు. ఆ సమయంలోనే నేను రిటైర్ అయ్యాను. ఇప్పటి వరకు నాకంటూ ఒక చిన్న ఇల్లు కూడా లేదు. రిటైర్ అవ్వగా వచ్చిన ముప్పై లక్షల రూపాయలతో చిన్నపాటి ఇల్లు కొనాలని నిర్ణయించుకుని విషయం నా భార్యకి చెప్పాను. అందుకు ప్రమీల కూడా సంతోషించింది. ఇల్లు ఎవరి పేరున కొనబోతున్నారండి అడిగింది. ఎవరి పేరునో ఏంటి ప్రమీల, నా పేరునే రిజిస్ట్రేషన్ చేయిస్తానని అన్నాను. అందుకు ప్రమీల మొహం చిన్నపోయింది. నాకేం అర్థం కాలేదు. ఆ రోజు రాత్రి భోజనం చేసి పడుకోబోయే ముందు, ఏంటి ప్రమీల, నీకు ఇల్లు కొనటం ఇష్టం లేదా? ఉదయం విషయం చెప్పగానే నీ మొహం అలా పెట్టావేంటి అడిగాను. అందుకు ప్రమీల, నాకు ఇల్లు కొనటం ఇష్టమే, మీ పేరునే కొంటానన్నారు కదా, అదే నాకు నచ్చలేదు అంది. మరి నీ పేరును కొనమంటావా అడిగాను. నాకు అలాంటి ఆశలేం లేవంది. మరి ఇంకేంటి అడిగాను. అందుకు ప్రమీల, ఇల్లు మన అబ్బాయి ప్రణయ్ పేరున రిజిస్ట్రేషన్ చేయించండి అడిగింది. మన అబ్బాయి పేరు మీద అడిగాను. అవును, మనకున్నది వాడొక్కడే, మన తదనంతరం ఏదైనా వాడికి కదా అంది ప్రమీల. వాడికి కానీ మనం బ్రతికుండగానే ఉన్నదంతా వాడి చేతిలో పెట్టి మనం బ్రతికినంతకాలం వాడి మీద ఆధారపడతామా? మనుషులు ఎప్పుడూ ఒకలాగా ఉండరు ప్రమీల అన్నాను. అంటే మీకు మన కొడుకు మీద నమ్మకం లేదా అడిగింది ప్రమీల. వాడి మీద నాకు నమ్మకం ఉంది. రేపో మాపో వాడికి పెళ్ళైతే ఆ వచ్చే అమ్మాయి ఎలాంటిదో మనకెలా తెలుస్తుంది? ఆ తర్వాత ఎందుకు బాధపడ్డాం? అందుకే నా పేరు మీదే ఇల్లు రిజిస్ట్రేషన్ చేపిద్దాం అనుకుంటున్నాను అని చెప్పాను. మీరెన్నైనా చెప్పండి, ఇల్లు వాడి పేరున కొనాలనేది నా కోరిక. ఆ తర్వాత ఇక మీ ఇష్టం అంది ప్రమీల. ఆ తర్వాత నా భార్యకి నచ్చ చెప్పినా ఫలితం లేకపోవడంతో సరే అని ఇల్లు నా కొడుకు పేరున రిజిస్ట్రేషన్ చేయించాను. ఆ తర్వాత సంవత్సరానికి ఓ మంచి సంబంధం చూసి పెళ్లి జరిపించాం. అంతా కలిసి అదే ఇంట్లో ఉమ్మడిగా ఉండటంతో రెండు సంవత్సరాలు చాలా సంతోషంగా గడిచిపోయాయి. ప్రణయ్కి ఇద్దరు పిల్లలు. వాళ్ళ ఆలనా పాలనా చూసుకుంటూ సమయం మరింత వేగంగా గడిచిపోసాగింది. ఉన్నట్టుండి మా కోడలి నాన్న అనారోగ్య కారణంగా కాలం చేయడంతో వాళ్ళ అమ్మ కొంతకాలం మా ఇంట్లోనే ఉండాల్సి వచ్చింది. ఆ సమయంలో మా కోడలికి తన తల్లి దగ్గర ఉన్నదన్న ధైర్యమో లేదా చెప్పుడు మాటలతో తన మనసు పాడైందో ఏమో తెలియదు, కానీ కొన్ని రోజులుగా మా కోడలి ప్రవర్తన మాకు ఇబ్బందిగా అనిపించింది. అదే సమయంలో నా భార్యకి కిడ్నీ పాడైందనే విషయం మమ్మల్ని మరింతగా కృంగతీసింది.
తన వైద్యానికయ్యే అంత డబ్బు నా దగ్గర లేకపోవడంతో ప్రణయ్ని అడిగాను, ఏం చేద్దానా అని. అందుకు వాడు, ఇప్పటికిప్పుడు అంత డబ్బంటే నేను మాత్రం ఎక్కడి నుండి తీసుకురాను నాన్నా, కొన్ని రోజులు డయాలసిస్ చేపిద్దాం అన్నాడు. అందుకు నేను, లేదురా, మీ అమ్మ తిరిగి కోలుకోవాలంటే కిడ్నీ మార్పిడే మంచిదన్నాను. అంత డబ్బు ఎక్కడి నుండి తెస్తా నాన్నా అడిగాడు ప్రణయ్. అందుకు నేను ఈ ఇల్లు తాకట్టు పెడదాం అనుకుంటున్నాను అని చెప్పాను. అది విన్న నా కోడలు, ఇంటిపై మీకేం అధికారం ఉందని తాకట్టు పెడతామంటున్నారు? ఇల్లు ఆయన పేరున ఉందనే విషయం మీరు మర్చిపోయారా అని నన్ను నిలదీసింది. భార్య అలా మాట్లాడుతుంటే నా కొడుకు తిరిగి ఒక్క మాటైనా అనలేదు. ఇల్లు మా నాన్న కష్టార్జితం, ఇంటి మీద సర్వ హక్కులు నాన్నవే అంటాడనుకున్నాను. కానీ పరిస్థితులందుకు భిన్నంగా ఉండటంతో ఒకసారిగా నా గుండె బరువెక్కింది. ఇలాంటి పరిస్థితి ఏదో వస్తుందని ముందే ఇల్లు నా పేరున రిజిస్ట్రేషన్ చేపిస్తా అంటే విన్నావా? ఇప్పుడు చూడు ఏమైందో అన్నాను ప్రవీణను గట్టిగా. అందుకు ప్రవీణ నోట మాట రాలేదు. మౌనంగా కూర్చునుండిపోయింది. పాపం, తను మాత్రం ఏం చేస్తుంది? కొడుకు మీద తనకున్న ప్రేమ ఆ రోజు తనని అలా అడిగేలా చేసింది. ఏదైనా అనుభవంలోకి వస్తే గాని అర్థం అవ్వదు అని అందుకే అన్నారేమో అనిపించింది. రాను రాను ఆ ఇంట్లో మాకు గౌరవం లేదు. ఆ ఇంటి మీద అధికారం అంతకన్నా లేదు. అలాగని ఆ ఇల్లు వదిలి ఎక్కడికి వెళ్ళలేము. అది తప్ప మాకు వేరే ఆధారం లేదు. రోజు రోజుకి నా భార్యకి సరైన వైద్యం చేయించలేని పరిస్థితిలో ఉన్నానని నా మీద నాకే చిరాగ్గా ఉంటుందని బాధపడ్డాడు జగదీశ్వరరావు. జగదీశ్వరరావు చెప్పింది విన్నాక మాధవయ్య చాలా బాధపడ్డాడు. ఏం మాట్లాడాలో అర్థం కాలేదు, ధైర్యం చెప్పడం తప్ప. అలా అప్పటి మాధవయ్య జగదీశ్వరరావుని జగ్గు అని పిలుస్తూ వాళ్ళ బాధల్ని ఒకరికొకరు పంచుకునేవారు. ఆ తర్వాత పది రోజులకే జగదీశ్వరరావు భార్య చనిపోవడంతో తన బాధ రెట్టింపైంది. కట్టుకున్న భార్యని కాపాడుకోలేకపోయిన నిస్సహాయున్నని చాలాసార్లు బాధపడ్డాడు జగదీశ్వరరావు. భార్య పోయినప్పటి నుండి ఒంటరితనం భరించలేకపోయాడు జగదీశ్వరరావు. తను అనుభవిస్తున్న బాధల ముందు మాధవయ్యకి నా కొడుకుకి నన్ను పలకరించే సమయమే లేదని నేను పడే బాధ చాలా చిన్నదనిపించింది. ఆ తర్వాత మాధవయ్య జగదీశ్వరరావుని కలిసిన ప్రతిసారి ఇంకెంతో కాలం నేను నా కొడుకు కోడల దగ్గర ఉండలేను, ఏదో ఒకటి ఆలోచించాలి అనేవాడు. ఈ వయసులో ఇంకేం చేస్తావు, తప్పదు అన్నట్లు భరించడం తప్ప అని మాధవయ్య అన్న ప్రతిసారి ఆ భగవంతుడు నాకేదో ఒక దారి చూపించకపోతాడా అనేవాడు.
ఒకవేళ జగదీశ్వరరావుకి ఆ భగవంతుడు చూపించిన దారి ఇదేనా అనుకుంటూ బాధపడ్డాడు మాధవయ్య. మరి ఇదండి ఈరోజు కథ. ఈ కథపై మీ విలువైన అభిప్రాయాల్ని నాతో కామెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి. అలాగే ఈ కథ మీకు నచ్చిందనుకుంటున్నాను. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరెన్నో మంచి మంచి కథలు వినాలనుకుంటే ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మరొక మంచి కథతో ముందుంటాను. Thanks for listening.